అలాంటి పవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్ర దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు కడాన మీరు ఒకసారి చూస్తే లడ్డు ప్రసాదం నాసిరకం నెయ్యి వాడారు మీరు వాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందని నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని ఎనిమల్ ఫ్యాట్ అని అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మాట్లాడుతున్నారు నేను తప్పు చేయలేదు టెండర్ పిలిచాను మీ ప్రభుత్వం పిలిచింది మీరు పిలిచారు మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి ఇస్తున్నారంటే ఆలోచించే పని లేదా ఐదు వందల రూపాయలు ఉంది ఆవు నెయ్యికి ఐదు వందల రూపాయలు కనీసం ఉంది అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలు పేరు పెట్టి ఏదైతే కల్తీ నెయ్యని ప్రజల మనోభావాలతో ఆడుకునే విధంగా ఆయన నెయ్యి తీసుకొస్తే ఆ మధ్యలో మీరు ఎవరన్నా కొండకు పోయారా తిరుమలకు పోయారా ప్రసాదం తిన్నారా ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రసాదం బాగుందా అని అడుగుతున్నా మిమ్మల్ని బాగా లేదన్న వాళ్ళు చేలిపోయి ఎత్తండి భోజనాలు కూడా బాగా లేవు దర్శనాలు కూడా లేవు పొండకు పోవడం మానేశారు ఏం తల్లి ఇప్పుడు పోయి చూడు కొత్తగా నేను ముఖ్యమంత్రి అవుతానే మొదటి రోజునే ఒక ఆఫీసర్ని వేసాను శ్యామలరావు గారిని ఒకే మాట చెప్పి పంపించాను మళ్లీ నేను శబాసనాలంటే ప్రజలు మెచ్చుకునే పరిపాలన దేవునికి సేవ చేయమని చెప్పి ఆయన పంపించా ఈ రోజు నెయ్యి అంతా కూడా మార్చాడు ఏదైతే కర్ణాటక ఫెడరేషన్ నందిని ఉందో ఆ నందిని నీ కొన్నాడు ఇప్పుడు ప్రసాదం తిన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా తిన్నారా ప్రసాదం అప్పటికిప్పుడు బాగుందా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని బాగుందంటే చేయకెత్తండి ఇది సైకో నువ్వు చెప్పే మాటలకు వ్యత్యాసం ప్రజలు అడుగుతున్నారు ఇప్పుడు మా మనోభవాలు దెబ్బతీశారని మనోభవాలు దెబ్బతీసినప్పుడు నా శిరకు నెయ్యి తీసుకొచ్చి కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేసి క్షమించడానికి నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా నంగ మాట్లాడుతున్నారు ఇక్కడే ఉన్నాడు మీ జిల్లాలో ఒక ఆయన చైర్మన్